మహాభారతంలో పన్నెండవ పర్వం శాంతి పర్వం. ఈ పర్వంలో ధర్మరాజుకి భీష్ముడు చేసిన బోధనలు, మంచి మంచి కథలు ఉంటాయి. యుద్ధం ముగిశాక తన బంధుమిత్రులందరికీ ధర్మరాజు గంగానదీ తీరంలో అంత్యక్రియలు చేశాడు. అక్కడే ఒక నెల రోజుల పాటు పాండవులు నివసించారు. వ్యాసుడు, నారదుడు ధర్మరాజును పరామర్శించేందుకు వచ్చారు. ఇంతమంది మరణంతో వచ్చిన విజయం ఎందుకని ధర్మరాజు వారి ముందు బాధపడ్డాడు. ముఖ్యంగా కర్ణుడి మరణం ధర్మరాజుని బాగా బాధపెట్టింది. పాండవులకు కర్ణుడు అన్నయ్య అని ముందే తెలిస్తే పరిస్థితులు వేరేలా ఉండేవని ఎంతో దుఃఖించాడు. ఈ రహస్యాన్ని కర్ణుడు మరణించే వరకు చెప్పకుండా కుంతీదేవి దాచటం ధర్మరాజుకి నచ్చలేదు. అప్పుడు కర్ణుడి గొప్పతనం, అలాగే అతని పతనానికి కారణమైన తప్పుల గురించి నారదుడు వివరంగా చెప్పారు. కుంతీదేవికి సూర్యుని వల్ల జన్మించి రథసారథి అధిరథుడి దగ్గర పెరిగాడు కర్ణుడు. ఎప్పుడైతే దుర్యోధనుడి పక్కన చేరాడో అప్పుడే అతనిలో అధర్మం ప్రవేశించిందని నారదుడు చెప్పాడు. పాండవుల మీద అసూయతోనే అతను దుర్యోధనుడికి సహకరించాడని నారదుడు వివరించాడు. కర్ణుడు వీరుడే, ఇందులో సందేహం లేదు. కాని తన విద్యల కోసం అబద్ధాలు ఆడాడు. ధర్మం తెలుసని చెప్పే కర్ణుడికి అబద్ధం చెప్పడం అధర్మం అని తెలియదా? ఎదుటివారికి చెప్పడానికే ధర్మం అంటే ఎలా? అందుకే పరశురాముడు శపించాడు. ఒక వీరుడు తాను శిక్షణ ప్రదర్శించే సమయంలో చుట్టుపక్కల ఎవరికైనా తన వల్ల హాని కలుగుతుందా లేదా అని నిశ్చయంగా చూసుకొని ఆ తర్వాతే అస్త్రాలను పరీక్షించాలి. అది పూర్తిగా ఆ ధనుర్ధారి బాధ్యత. కానీ అవేవీ చూడకుండా తన బాణంతో ఒక పేదవాడి గోవును చంపేశాడు. అందుకే ఆ బ్రాహ్మణుడు శపించాడు. విలువిద్యలో ఇలాంటి నియమాలు పాటించాలి కాబట్టి యుద్ధ విద్యలకు అర్హులైన క్షత్రియులకు మాత్రమే ద్రోణుడు విద్య నేర్పాడు. అప్పట్లో ఏ గురువైనా ఎవరికి ఏ అర్హత ఉందో ఆ విద్య నేర్పించేవారు. కర్ణుడు అర్జునుణ్ణి గెలవాలన్న తాపత్రయంలో అధర్మాన్ని, అసత్యాన్ని ఆశ్రయించాడు. కర్ణుడు చేసిన అతిపెద్ద అధర్మాలు దుర్యోధనుడితో స్నేహం, ఆ దుర్యోధనుడి కోసం ద్రౌపదీ వస్త్రాపహరణాన్ని దగ్గరుండి చేయించటం, ఇవన్నీ అతను చేసిన ఘోరమైన తప్పులు. అందుకు తగ్గ ఫలితమే అనుభవించాడని నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. కర్ణుడి వీరత్వం గురించి కూడా నారదుడు చెప్పాడు. కళింగ దేశరాజు చిత్రాంగదుడు. ఆయన తన కుమార్తె శుభాంగికి స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరానికి సుయోధన, కర్ణుడు ఇద్దరూ వెళ్లారు. స్వయంవరంలో శుభాంగి సుయోధనుణ్ణి వరించలేదు. అందుకు దుర్యోధనుడికి కోపం వచ్చింది. ఆమెను అపహరించాలని అనుకున్నాడు. అది చూసి స్వయంవరానికి వచ్చిన రాజులు దుర్యోధనుడిపై యుద్ధం చేశారు. కర్ణుడు వారితో యుద్ధం చేసి దుర్యోధనుణ్ణి రక్షించాడు. శుభాంగిని దుర్యోధనుడు హస్తినాపురానికి తీసుకువెళ్లాడు. ఆ స్వయంవరంలో జరాసంధుడు కూడా ఉన్నాడు. యుద్ధానికి సిద్ధంగా లేని జరాసంధ కూడా కర్ణుడి ముందు ఓడాడు. అది అవమానంగా భావించిన జరాసంధ తనతో యుద్ధానికి రావాలని కర్ణుణ్ణి ఆహ్వానించాడు. అప్పుడు కూడా కర్ణుడు జరాసంధుణ్ణి ఓడించాడు. ఆ సమయంలోనే కర్ణుడి వీరత్వానికి మెచ్చిన జరాసంధ అతనికి మాలిని అనే నగరాన్ని కానుకగా ఇచ్చాడు.
కర్ణుడు ఇంత గొప్ప వీరుడైనా అధర్మం పక్కన చేరడం, శాపాలు ఇవి అతని పతనానికి ప్రధాన కారణాలుగా నారదుడు చెప్పాడు. వీటికి తోడు ఇంద్రుడు కవచకుండలాలు తీసుకోవడం, కుంతీదేవికి కర్ణుడిచ్చిన వరం వల్ల పాండవుల్లో ధర్మరాజు నకుళ్ళు దొరికినా వదిలేయటం, భీష్ముడు కర్ణుణ్ణి అర్ధరథుడు అనడం వల్ల మానసికంగా కుంగిపోవడం, శల్యుడు కర్ణుణ్ణి మాటలతో హింసించటం ఇవి కర్ణుడి మరణానికి కీలకమైన కారణాలని చెప్పాడు నారదుడు. కర్ణుని కంటే అర్జునుడి దగ్గర దివ్యాస్త్రాలు ఎక్కువగా ఉండడం కూడా అతని విజయానికి కారణమైంది. ఒకవేళ కర్ణుడి జీవితంలో శాపాలు లేకుండా ఉంటే, దుర్యోధనుడి సంతోషం కోసం అధర్మాలు చేయకుండా ఉంటే, కవచకుండలాలు ఇంద్రుడు తీసుకొని వెళ్లకుండా ఉంటే అతన్ని జయించటం సాధ్యమయ్యే పని కాదని చెప్పాడు నారదుడు. కర్ణుడి వీరత్వం గురించి విన్న ధర్మరాజు తన అన్న అయిన కర్ణుణ్ణి పోగొట్టుకున్నందుకు మరింత బాధపడ్డాడు. కర్ణుడి గురించి కుంతీదేవి ముందే చెప్పనందుకు ధర్మరాజు కోపం వచ్చింది. అప్పుడే స్త్రీ జాతికి ధర్మరాజు ఒక శాపం ఇచ్చాడు. కుంతి ఈ రహస్యాన్ని దాచడం వల్లే కర్ణుడు మరణించాడు కాబట్టి ఇకపై స్త్రీలు రహస్యాలను దాచుకోలేరని శపించాడు. ఆడవారి నోటిలో నువ్వు గింజ కూడా నానదనే నానుడి అక్కడి నుంచే వచ్చింది. ఇవన్నీ చూసిన ధర్మరాజుకి విరక్తి కలిగింది. తన వాళ్లందర్నీ చంపడం ద్వారా వచ్చిన ఆ సింహాసనం వద్దన్నాడు ధర్మరాజు. తాను సన్యాసం స్వీకరిస్తానని తమ్ముళ్లకు చెప్పాడు. ఆ మాటలకు అర్జునుడు ధర్మరాజును ఆపాడు. దుర్యోధనుడిలా అధర్మం మనం చేయలేదని, ధర్మబద్ధంగా వచ్చిన రాజ్యాన్ని పరిపాలించటమే అసలైన ధర్మమని చెప్పాడు. పాప భారాన్ని దించుకోవడానికి అశ్వమేధ యాగం చేయాలని అర్జునుడు ధర్మరాజుకు చెప్పాడు. అలాగే ద్రౌపది, భీమ, నకుల, సహదేవులు కూడా ధర్మరాజుకి నచ్చ చెప్పారు. అప్పటికీ ధర్మరాజు బాధ తగ్గలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకి తన బాధ్యతలను వివరించాడు. అర్జునుడు చెప్పినట్టు అశ్వమేధయాగం చేయాలని కృష్ణుడు ఆదేశించాడు. ఆ తర్వాత వ్యాసుడు చేసిన బోధనలతో ధర్మరాజు కోలుకున్నాడు. హస్తినాపురానికి ధర్మరాజు పాండవులు బయలుదేరారు. ధర్మరాజు హస్తినాపురంలో ప్రవేశించే సమయంలో ఆ ఊరి ప్రజలంతా పండుగ జరిపారు. పదహారు గుర్రాలు కట్టిన రథంలో ధర్మరాజు మహారాజులా కూర్చున్నాడు. భీముడు ఆ రథాన్ని నడిపాడు. అర్జునుడు ధర్మరాజుకి తెల్లని గొడుగు పట్టాడు. నకుల సహదేవులు వింజామరాలు వీచారు. శ్రీకృష్ణుడు, సాత్యకి, విదురుడు, కుంతి వీరంతా పాండవుల వెనక వచ్చారు. ఇలా ధర్మరాజు హస్తినాపురంలో ప్రవేశించాడు. ధర్మరాజుకి హస్తినాపుర ప్రజలు ఘన స్వాగతం చెప్పారు. ఆ సమయంలో దుర్యోధనుడు మిత్రుడైన చార్వాకుడు వచ్చాడు. చార్వాకుడు అంటే నాస్తిక సిద్ధాంతాన్ని ప్రవచించిన చార్వాకుడని చాలామంది అనుకుంటారు. అతను కాదు. ఈ చార్వాకుడు రాక్షసుడు. దుర్యోధనుడికి ఇతను మిత్రుడు. అతను ఒక బ్రాహ్మణుడు వేషంలో వచ్చాడు. బ్రాహ్మణుల తరపున తాను వచ్చానని ధర్మరాజుకు చెప్పాడు. ఇంతమంది బంధువులను సొంతవారిని చంపిన నువ్వు రాజు ఎలా అవుతావని, నీకు మహాపాపం చుట్టుకుంటుందని ధర్మరాజుని అన్నాడు.
అక్కడ ఉన్న బ్రాహ్మణులు ఇతనెవరో మాకు తెలియదని, ఇతని మాటలు మా మాటలు కావని ధర్మరాజుకు చెప్పారు. అప్పుడు ఒక మహర్షి ఈ చార్వాకుడి నిజస్వరూపం గురించి చెప్పాడు. వెంటనే అక్కడి ఋషులు ఆ చార్వాకుడిపై ఆగ్రహ జ్వాలలు కురిపించారు. ఆ జ్వాలలకు అతను భస్మమయ్యాడు. ఇంతకీ ఎవరీ చార్వాకుడు అని ధర్మరాజు కృష్ణుణ్ణి అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఈ చార్వాకుడు గురించి చెప్పాడు. కృతయుగంలో చార్వాక అనే రాక్షసుడు ఉండేవాడు. అతను సకల భూతాల వల్ల భయం లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు. ఆ వరాన్నిచ్చిన బ్రహ్మ మునులకు ఋషులకు ఇష్టం లేని పనులు చేయవద్దని, వారు ఆగ్రహించిన నాడు నీకు మరణం సంభవిస్తుందని చెప్పాడు. అలా బ్రహ్మ వరంతో పంచభూతాలను అదుపులో పెట్టుకుని చార్వాకుడు దేవతలను పీడించాడు. దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. ద్వాపరయుగంలో చార్వాకుడు సుయోధన అనే రాజుకు మిత్రుడుగా ఉంటాడని, అతని మరణం తర్వాత చార్వాకుడు ఋషుల కోపం వచ్చేలా మాట్లాడతాడని, ఆ రోజు అతను మరణిస్తాడని చెప్పాడు. ఇది చార్వాకుడి కథ. ఆ తర్వాత అంగరంగ వైభవంగా ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగింది. బంగారు సింహాసనాన్ని అతను అధిష్ఠించాడు. నగరంలో ప్రజలంతా అక్కడే ఉన్నారు. పురోహితులు అందించిన బంగారు కలశంలోని గంగా జలాన్ని ధృతరాష్ట్రుడు ధర్మరాజు మీద అభిషేకించి పట్టాభిషేకం చేశాడు. ఇలా ధర్మరాజు కురు సామ్రాజ్య సమ్రాట్ అయ్యాడు. భీముణ్ణి యువరాజుగా ధర్మరాజు నియమించాడు. విదురుడికి ప్రధానమంత్రి బాధ్యతలు అప్పజెప్పాడు. న్యాయ వ్యవహారాల మంత్రిగా సంజయుణ్ణి నియమించాడు. సైన్యానికి సంబంధించిన మంత్రిగా నకులుణ్ణి నియమించాడు. రాజ్య సంరక్షణ బాధ్యతలను అర్జునుడికి అప్పగించాడు యుధిష్ఠిరుడు. వనవాసం నుంచి పాండవులతోనే ఉన్న ధౌమ్యుడిని రాజపురోహితుడుగా నియమించాడు. చక్రవర్తికి ఆంతరంగిక సలహాదారుగా, ప్రధాన అంగరక్షకుడిగా సహదేవుణ్ణి నియమించాడు. ఎవరి సామర్థ్యానికి తగిన పదవులను వారికిచ్చాడు ధర్మరాజు. యుద్ధం తర్వాత రాజ్యంలో ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నాయో పరిశీలించాలని యుయుత్స, విదుర, సంజయులను పంపించాడు. కుంతీదేవిని ద్రౌపదితో అంతఃపురానికి పంపాడు. ద్రోణ, ద్రుపద, విరాట, ప్రత్యేకంగా కర్ణ, అభిమన్యులకు పితృకర్మలు జరిపించాడు యుధిష్ఠిరుడు. వారి పేరు మీద ఎన్నో దానాలు చేశాడు. రాజ్యంలో ఏ లోటు లేకుండా పాలించేలా అన్ని సౌకర్యాలను చూడాలని అధికారులకు కఠిన ఆదేశాలు జారీ చేశాడు. భర్తలను పోగొట్టుకున్న కౌరవ సోదరుల భార్యలను, వారి పిల్లల సంరక్షణను ధర్మరాజే చూశాడు. ధర్మరాజు పాలించినంతకాలం ప్రజలకు ఏ లోటు రానివ్వలేదు. హస్తినాపుర రాజ్యాన్ని మించింది ఆనాటికి ప్రపంచంలో ఇంకొకటి లేదు. భరతఖండాన్ని అత్యంత ధనిక ప్రాంతంగా మార్చాడు యుధిష్ఠిరుడు. పట్టాభిషేకం జరిగిన తర్వాత శ్రీకృష్ణుణ్ణి యుధిష్ఠిరుడు ప్రత్యేకంగా సత్కరించాడు. పాండవులు ఏ భవనాల్లో నివసించారో కూడా వ్యాసభారతంలో ఉంది. భీముడు యువరాజు కాబట్టి రాజమందిరంలోనే ఉండేవాడు. హస్తినాపురంలో రాజమందిరం తర్వాత అద్భుత భవనం దుశ్శాసనుడి మందిరం. అందులో అర్జునుడుండేవాడు. కౌరవుల్లో వాస్తుకళ బాగా తెలిసిన దుర్మర్షణ, దుర్ముఖుల మందిరాల్లో నకుల సహదేవులు నివసించారు.
అంతకుముందు ధృతరాష్ట్రుడు ఎక్కడ నివసించారో ఆ సుందర భవనాన్నే అతనికి కేటాయించారు. ధృతరాష్ట్రుణ్ణి తన తండ్రి కన్నా ఎక్కువగా చూశాడు ధర్మరాజు. ధృతరాష్ట్రుణ్ణి రాజ్యానికి పెద్దగా భావించి ప్రతి నిర్ణయం ఆయనకు చెప్పే తీసుకునేవాడు. అంత గౌరవం ఇచ్చాడు. ఈ ఘట్టం తర్వాత శ్రీకృష్ణుడు, పాండవులు అంపశయ్యపై ఉన్న భీష్ముణ్ణి పరామర్శించేందుకు వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.